వైసీపీ వర్గీయులు జనసేన పార్టీకి అనుకూలంగా ఉండే ఓట్ల తొలగింపు కోసం ఫారం 7తో అక్రమ ఫిర్యాదులు చేయడంపై నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ బత్తుల బలరామకృష్ణ ఆగ్రహం వ్యక్తం చేశారు. వైసీపీ వర్గీయులు చేసిన ఫారం 7 ఫిర్యాదులను అధికారులు పరిశీలించారు. ఆరోపించిన ఓట్లన్నీ సక్రమమేనని తేల్చారు. దీంతో జనసేన నేతలు బత్తుల బలరామకృష్ణ ఆధ్వర్యంలో ఎన్నికల అధికారులకు ఫిర్యాదు చేశారు. కావాలనే తప్పుడు దరఖాస్తులు చేసి తమ పార్టీకి అనుకూలంగా ఉంటే ఓట్లను తొలగించి ప్రయత్నం చేసే వైసీపీ వర్గీయులపై చర్యలు తీసుకోవాలని బత్తుల డిమాండ్ చేశారు. వైసీపీ ఓటమి భయంతోనే రాజానగరం నియోజకవర్గంలో ప్రతిపక్షాల ఓట్లను అక్రమంగా తొలగించి గట్టెక్కాలని చూస్తుందని విమర్శించారు. అధికారులు సంబంధిత వ్యక్తులపై కేసు నమోదు చేసి చర్యలు తీసుకోకపోతే ఆందోళనకు దిగుతామని బత్తుల బలరామకృష్ణ డిమాండ్ చేశారు.
రాజానగరం నియోజకవర్గం తరఫున ఎలక్షన్ ఆఫీసర్ గారికి కంప్లైంట్ చేశాము. త్వరలో వాళ్ళు కంప్లైంట్ చేసిన దాన్ని పరిగణలో తీసుకుని వాళ్ళందరి మీద కంప్లైంట్లు ఇస్తాము. ఎవరైతే ఈ ఫాల్స్ ఇన్ఫర్మేషన్ ద్వారా ఫామ్ 7 సబ్మిట్ చేశారో వాళ్ళందరి మీద అని చెప్పారు. కానీ మేము చూస్తున్నాము, ఖచ్చితంగా వాళ్ళు చేసి వాళ్ళ మీద చర్యలు తీసుకోకపోతే పెద్ద ఎత్తున దీన్ని నిరసన ధర్నాలు కూడా చేపట్టి దీన్ని పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కూడా తీసుకెళ్తాము. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్తున్నాం. ఒక రాజానగరం నియోజకవర్గంలో ఎలా జరుగుతుందని అంటే రాష్ట్రం అంతా ఇంకెలా జరుగుతుందో మాకు అర్థం కావట్లేదు. 4299 ఓట్లను డిలీట్ చేశారు. ఒక నవంబర్ నుంచి డిసెంబర్ ఈవేళ 23వ తారీఖు లోపల ఖచ్చితంగా 4299 ఓట్లు డిలీట్ చేస్తే అందులో ఎన్ని ఉన్నాయి అనేది కూడా వాటిని కూడా వెరిఫై చేస్తున్నాం. కొత్తగా కూడా 3772 ఓట్లు అనేది కొత్తగా వాళ్ళు యాడ్ చేశారు. వాటిల్లో కూడా ఎంతవరకు కరెక్ట్ అనేది మాకు కొంచెం సందేహంగా ఉంది. వీటిలన్నింటిని కూడా పూర్తిగా క్షేత్రస్థాయిలో వెరిఫై చేసుకుంటున్నాం మేము కూడానే. దీని మీద కూడా త్వరలో వచ్చి వీళ్ళకి కంప్లైంట్లు ఇవ్వడం జరుగుతుంది. ఓట్లు తీస్తే తొక్క తీస్తాం అనే జనసేన నినాదంతో మేము ముందుకెళ్ళబోతున్నాము. దీని మీద ఎలాంటి చర్యలకైనా సరే మేము రెడీగా ఉన్నాము. ప్రభుత్వం కానీ సక్రమంగా వీళ్ళ మీద యాక్షన్ కానీ తీసుకోకపోతే జనసేన పార్టీ మాత్రం చాలా ఉధృతంగా కూడా దీని మీద పోరాటం చేయబోతుంది.